నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sampradaya Designer Studio Gachibowli అంటేనే చెప్పినట్టవా?
Gachibowli. ఆ! అంతే కరెక్ట్.
సరే, ఈ బుట్టలు ఏంటో మా కోళ్ళు ఉంటుంది, పావురాలు కాపురం పెట్టచ్చు కదా, బాగుంటాయి కదా.
<laughs> బావుంటాయి ఆంటీ. ఇంకే జ్యువెల్లరీ ఏసుకోక్కర్లేదు. ఆ!
ఇప్పుడు బాగా ఫ్యాషన్ అనుకుంటా.
ఆ! నా దగ్గర ఎప్పటినుంచో అంటే నాకు ఫస్ట్ నుంచి ఇవే ఇష్టం. ఇంకేవి <chuckles> అవును.
నేను చూస్తే మా కోళ్ళు కూడా చూసినట్టు ఉంటుంది, ఎందుకంటే ఇంచుమించు హైటు కలరు అలాగే ఉంటుంది.
<chuckles>
ఈసారి ఇండియాకు వచ్చి తీసుకొచ్చేస్తానే, కొద్దిగా ఒక పెసర్లా ఉంటుంది ఈ అమ్మాయి.
ఆ! నేను కొంచెం లావుంటాను. <laughs> ఆ!
మా కోళ్ళ కొంచెం పాపం డెలివరీలు వాటి వల్ల కొంచెం చిక్కింది, ఇలాగే పెడుతుంది బుట్టలు అవి.
<chuckles> ఆ!
సో మీరు ముచ్చట్లు ఆపండి, చీరలు చెప్పండి అంటారు కదా, చీరలోకి వెళ్ళిపోదాం.
<laughs> చీరలు.
సో ఇంకా ఈ రోజు అన్నీ కూడా ఏవో చాలా మళ్ళీ వెరైటీస్ పెట్టేసినట్టున్నావు.
హ్మ్. ఆహ్, యాక్చువల్‌గా ఫస్ట్ కొన్ని రీస్టాక్ అయినాయి. మనం హ్యాండ్లూమ్ సిల్క్ కోటా ఇచ్చాం గదా!
అవును,
దాంట్లో మంచి డిజైన్స్ వచ్చాయి. అండ్ దాని తర్వాత నేను కట్టుకున్నట్లాంటి ప్యూర్ Shiffon మీద చికన్ కారి.
అలా
దాని తర్వాత సెమీ టస్సర్స్.
సెమీ టసర్స్ అంటే ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
హ్మ్. ఆహ్, ఇవైతే మనం ఐదు వేలకి ఇచ్చాం గదా! అన్‌బీటబుల్ ప్రైస్ ఇది. ఇది ఐదు వేలు. కిందవి మూడు నుంచి ఐదు మధ్యలో ఉన్నాయి. వాటి మీద మన సబ్స్క్రైబర్స్‌కి ఆఫర్ ఉంది.
ఓకే,
ఇరవై, ఇరవై ఐదు శాతం ఇస్తున్నాను.
ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు ఉన్నాయండి.
హ్మ్. హ్మ్.
అప్ టు ట్వంటీ ఇచ్చేస్తావా?
ఇరవై ఐదు ఇచ్చేస్తాను. హ్మ్.
ఇలాంటివి ఏవో చెప్పు, రోజు వచ్చేస్తాం షూటింగ్కి.
<laughs> ఇరవై ఐదు శాతం.
సో మంచి శారీస్ అండి, చాలా బాగున్నాయి, మంచి బడ్జెట్లో కూడా వస్తున్నాయి, క్వాలిటీ బాగుంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఆలస్యం చేయకుండా ఫస్ట్ వీడియోకి వెళ్ళిపోదాం.
హ్మ్.
ఫస్ట్ ఫస్ట్ నాకు ఎందుకంటే సిల్క్ కూడా చాలా ఇష్టం, ఎన్ని సక్సెస్
ఆ! మన వీడియోలో చాలా సక్సెస్ అయిన అండ్ ఐదు వేలు అసలు ఎక్కడా లేదు.
బాగా వచ్చింది.
హ్యాండ్లూమ్.
ఎందుకంటే ఇవి మామూలుగా ఇలా మీనాకారి ఇంత బూటీ అలా ఉంటే సిక్స్ ఫైవ్ సెవెన్ అలా నడుస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి హర్ష ఇచ్చే ధర ఫైవ్ థౌసండ్ అంతే.
ఐదు వేలు. హ్మ్.
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి, హ్యాండ్లూమ్ సిల్క్ కోట విత్ మీనాకారి.
హ్మ్.
మామూలుగా వస్తాయి కానీ ఈ రేటుకి రావు మనకి.
హ్మ్.
ఇక్కడ విత్ మీనాకారి, చక్కగా యాంటిక్ బోర్డరు, చిన్న పళ్ళు, క్వాలిటీ అయితే చాలా బాగుంది.
రన్నింగ్ బ్లౌజ్ వస్తది.
ఈ బ్లౌజ్కే వెళ్ళాలి.
ఇదే ఇది అంటే ఒక చిన్న టిప్. నేను ప్రాక్టీస్ చేస్తున్నాను ఇక్కడ స్టోర్‌లో. స్టిచ్చింగ్ చేసేటప్పుడు టూ బై టూ వేసి కుడుతున్నాం ఇది.
ఓహో, పాడవదు ఇంకప్పుడు,
ఆ! ఆ! నార్మల్ లైనింగ్ కాకుండా టూ బై టూ వేస్తున్నాం. అలాగే ఉంటది.
పాడవకుండా ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఈ చీరకు వేరే బ్లౌజుల కంటే వేస్తే ఇలా బెనారసీ బ్లౌజ్ వేయాలి, అలా వద్దు, ఇదే పెడితేనే చీర అందం.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు మనకు వచ్చే ధర ఫైవ్ థౌసండ్.
హ్మ్. ఐదు వేలు.
మంచి మనకి బ్రింజాల్ కలర్ అండి, వంకాయ నీలం ఉంటుంది కదా, ఆ కలర్ ఉంది.
హ్మ్.
సో మీకు నచ్చితే తీసుకోవచ్చు. Next green, green and black కల్నేత, చాలా అద్భుతంగా ఉంది చీర, ఎంత బాగుందో.
హ్మ్. కల్నేత. ఇవన్నీ
అంటే ఎన్నున్నా మళ్ళీ చీర మనసు అలా ఆగుతుందండి.
ఆ! <laughs> మీరు ఆల్రెడీ దీంట్లో తీసుకున్నారు. వద్దు. <laughs>
ఎందుకంటే సిల్క్ కోటాలు ఎన్ని చూసినా మళ్ళీ తీసుకోవాలనిపిస్తూ ఉంటుంది.
అవునవును.
ఆ ఫ్యాబ్రిక్ ఉన్న గొప్పతనమే అలాంటిదండి.
చల్ లైట్ వెయిట్ హ్యాండ్లూమ్ మళ్ళీ.
హ్యాండ్లూమ్
తక్కువ ధర. ఐదు వేలు.
బ్యూటిఫుల్ శారీ, మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చి చక్కటి maroon, Kanchi maroon, Kanchi maroon antique border, చాలా అందంగా వచ్చింది చీర. ఇది ఏమైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు వచ్చే ధర five thousand.
Five thousand only five thousand.
Five అంటే చాలా బెస్ట్ ప్రైస్.
చాలా లాస్ట్ టైం కూడా మనం ఫైవ్ కే ఇచ్చాం ఆంటీ.
ఇప్పుడు మనిద్దరం అనికి అనుకో అనేసుకోవడం కాదు, లాస్ట్ టైం తీసుకున్న వాళ్ళు ఏమన్నారు అది చెప్పాలి నేను.
ఆ, అదే సోల్డ్ అవుట్, ఇంకా దానికి అర్థం అదే కదా
సోల్డ్ అవుట్, నువ్వు మంచి ధరకి ఇచ్చావని అన్నారా?
అన్నారు. అసలు బయట ఎక్కడా లేదు హ్యాండ్లూమ్ ఈ ధరకు అన్నారు.
లేదు, ఎందుకంటే వంద వంద పట్టుకొస్తూ ఉంటారు, సిక్స్ ఫైవ్ సెవెన్ ఫైవ్లు చెప్తూ ఉంటారండి.
చాలా
అట్లా ఏం కాదు. ఇవి ఏంటంటే మనకి చక్కగా మంచి ధర, హాయిగా కొన్ని ఉంటాయి. మీరు ఆర్డర్ పెట్టుకుంటే మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ ఇస్తూ ఉంటారు.
అంతే. ఇప్పుడు ఇది రీస్టాక్ అయింది, మీ ద్వారా చెప్తే బాగుంటుంది అని పెట్టడమే అంతే.
అవును, చాలా బాగుంది. చక్కగా బుట్టి కూడా వచ్చి నిండుగా ఫంక్షన్ కట్టుకునే చీరలా ఉంది
ఉమ్. మా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇంతే బూటీ ఉంటుంది.
అంతే.
Black aunty.
ఇంకా బ్లాక్ అయితే నేను తీసుకుంటానంటే హర్ష కొడుతుంది, ఊరుకోండి మీ సబ్స్క్రైబర్లకి తిరిగారు మీరు అంటుంది. నెక్స్ట్ లెవెల్ చీర కదా Black.
బ్లాక్ చాలా బాగుంది. Black and antique gold.
Black ఇష్టపడే లవర్స్కి అద్భుతంగా ఉందండి చీర. ఐదులో ఫ్యాన్సీల కంటే కూడా ప్యూర్కి వెళ్ళిపోవచ్చు. ప్యూర్ సిల్క్ కోటా వస్తుంది, చక్క వీణా విత్ మీనాకారి వీవింగ్ వస్తుంది. ఇంకొకటి కూడా అండి, ఎన్నిసార్లు కట్టినా చీరలు పాడవ్వవు. అంటే నాలుగైదు సార్లు ఐదారు సార్లు డ్రై వాష్లు అయిపోయింది, కొంచెం కలరు తగ్గు పాతదలా మనకు అనిపిస్తుంది కొత్త చీర వచ్చేసి, కానీ తొందరగా పాడైపోని శారీ ఇది. మంచి బ్లాక్, బ్లాక్లో చక్కటి బార్డర్ తోటి చాలా బాగా వచ్చింది. నెక్స్ట్
డార్క్ బాటిల్ వేరే డిజైన్.
ఇది మనకి ఏంటంటే మిడిల్లో లేకుండా అక్కడక్కడ మామూలుగా బుటీస్ లాగా వచ్చేస్తుంది.
మీనాకర్. లాస్ట్ టైం ఈ మోడల్ ఇచ్చాం మనం, అది కొత్త డిజైన్.
ఓకే, చాలా బాగుందండి. చాలా అంటే చాలా అందంగా ఉంది.
ఏ బ్లౌజ్
మంచి కలర్ గ్రీన్. నేను ఇదే తీస్తాను ఎక్కడికైనా ప్రయాణం అంటే, తేలిక ఉంటుంది కదమ్మా హాయిగా.
చాలా బాగుంటది, హ్యాపీగా నలగదు మళ్ళీ.
అసలు సిల్క్ కోటాలో భలే డిజైన్స్ అండి. ఇది ఒక కలర్, కళ్ళు చెదిరేతాయంటే చూసావా అట్లా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
<laughs>
మంచి బార్డర్ జరీ కూడా చాలా బాగుంది.
రేట్ కూడా
ఇది కొంచెం మనకు మరి రేట్ ఇంకా బాగుంది కదా, మధ్యలో గుర్తు చేస్తాం చూడండి.
ఆ, అదే
ఇది బాగుంది, చిన్న బుట్టి వచ్చి బార్డర్ ఇక్కడ పట్టు బార్డర్ వచ్చింది కదా, పట్టు బార్డరు చక్క జరీ.
డబుల్ బార్డర్ స్టైల్లో వచ్చింది.
సూపర్ శారీస్ అండి, ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి.
Running blouse as usual.
Beautiful sari. మీకు నచ్చితే మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
దీంట్లో కలర్ ప్యాలెట్ అవే ఉంటాయి, గ్రీన్, పికాక్ బ్లూ అవే, బట్ డిజైన్స్ మారుతాయి.
డిజైన్స్ కానీ ఆ అందం అందమే అంతే.
ఉమ్, ఆ, అంతే.
ఎక్కువగా ఇవి రిపీట్ అవుతూ ఉంటాయి కలర్స్, మిడిల్లో మాత్రం బుటీస్ మారుతాయండి. దాన్ని బట్టి మనం ప్లాన్ చేసుకుని తీసుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్. రన్నింగ్ బ్లౌజ్ అన్నిటికీ రన్నింగ్ బ్లౌజే వస్తుంది.
బ్యూటిఫుల్ శారీ.
ఇంక లాస్ట్ సారీ.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, నెమలకంఠం బ్లూ కదా.
అవును,
నెమలకంఠం బ్లూకి మంచి బోర్డరు, చాలా అందంగా వచ్చింది చీర. ఇవన్నీ కూడా ప్యూర్ సిల్క్ కోటానండి, వీటి విత్ మీనాకారి వీవింగ్.
హ్యాండ్లూమ్
మనకి హర్ష దగ్గర నుంచి వచ్చే ధర ఫైవ్ థౌజండ్ మాత్రమే. మీకు నచ్చితే వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ హర్ష కట్టుకున్న శారీస్ లాంటివి ఇప్పుడు మనం చూద్దాం. నెక్స్ట్ ప్యూర్ షిఫాన్స్.
ప్యూర్ Shiffon ఇవి. ప్యూర్ Shiffon చికెన్ కారీ వర్క్ వచ్చింది. నేను కట్టుకున్న చీర ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, ఇలాగే బార్డర్ వస్తుంది.
ఓ ఇదే బ్లౌజ్, ఇందులో బ్లౌజే బాగుంది కదా ఇలా చక్క పఫ్ పెట్టి బాగా కుట్టించుకున్నాం.
దీంట్లో బ్లౌజే చూడండి. చాలా బావుంటది.
అంటే ఇప్పుడు ఇది మరి మనం పాలిషింగ్ చేయించాలా, డైరెక్ట్ కట్టేయచ్చా?
నేనైతే డైరెక్ట్ కట్టుకున్నాను అంటే మీకు స్టిఫ్ కావాలనుకుంటే పాలిషింగ్ చేయొచ్చు.
డైరెక్ట్ కొంచెం ఒకసారి పొడుగు, ఇవి ఇలా ఉండడం వల్ల మన పొడుగు కనిపించవు.
ఆ! నేను కొంచెం పొట్టి కదా! నాకు సరిపోయింది.
సరే, కొంచెం పొడుగున్న వారు ఒక్కసారి మీరు చేయించేస్తే పాలిషింగ్ ఏమవుతుందంటే పొడుగున్న వారికి కూడా సరిపోతుంది.
ఆ! చేయించుకోవాలి. హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఎంత ఉందమ్మా ఇది?
ప్లెయిన్ బ్లౌజ్. ఇది వీటి ఇవి ఇప్పుడు మనం చూపించేవన్నీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తున్నాను. ఇవి ఫో ఆహా!
ఆఫ్టర్ చెప్పేస్తున్నా.
Four thousand four hundred tag price.
ఆహా,
దాని మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్.
అమ్మా బాగా తగ్గుతుంది కదా మరి, ఎనిమిది వందల పైనే తగ్గిపోతుంది కదా.
ఆ! చాలా తగ్గుతుంది. ఆ! చాలా తగ్గుతుంది.
అట్టా మనకు వచ్చే ధర ఎంత ఉండొచ్చు బహుశా కౌంట్ చేసుకుంటే.
Two thousand five hundred ఆహ్, త్రీ థౌసండ్ లోపు వచ్చేస్తాయి మనకి.
ఎంత బాగుందో, బాగుందండి.
హ్మ్. ప్యూర్ షిఫాన్స్ ఇవి.
మంచి ప్రైస్. ప్యూర్ షిఫాన్స్ వస్తాయి, చక్కగా చికెన్ కారీ వర్క్ వచ్చింది, రెండు వైపులా జరీ బోర్డర్, మంచి ధరలో వస్తుంది, అది మాత్రం చెప్పగలను.
హ్మ్. ఇవి మనం చాలా బల్క్‌లో తీసుకున్నాము. అండ్ తను వీవర్ ఇంక ఇవి ప్రొడ్యూస్ చెయ్యట్లేదని చెప్పి ఇచ్చేసాడు.
ఓ ఇంట్రెస్ట్ ఉన్న ఇలాంటి పిల్లలు చక్కగా అట్లా కట్టుకోవచ్చు చిన్న చిన్న ఫంక్షన్స్కి.
మనం కూడా దాంట్లో అంతే. అంతే. ఆ! అలా చాలా బావుంటది.
ప్లస్ నువ్వు ఇచ్చే ధర కూడా బాగుంది.
హ్మ్. హ్మ్.
తెచ్చేసి మళ్ళీ అది ఎక్కువ రేటు కాకుండా దీని మీద మనకి ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ ఇస్తుంది కాబట్టి త్రీ లోపులోనే వచ్చేస్తుంది ఈ శారీ.
హ్మ్. అవును. ఏ కుట్టుకుంటే కూడా చాలా బావుంది.
షిఫాన్స్ ఇష్టపడే వాళ్ళు
క కంఫర్టబుల్‌గా ఉంది basically. Four thousand eight fifty దీని ప్రైస్.
చాలా బాగుంది.
దాని మీద twenty five percent off.
Twenty five percent. Next ఇది ఒకటి, ఇదో కలర్, ఇది కూడా చాలా బాగుంది.
మంచి హల్దీ, హల్దీస్‌కి బా
అంటే నాకు తెలిసి త్రీ టూ త్రీ ఫైవ్ ఆ రేంజ్లో వచ్చేస్తుంది ఈ చీర.
ఆ! అంతే. ఆ రేంజ్‌లో ప్యూర్ షిఫాన్ వస్తుంది మనకి.
మరి క్లాత్ బాగుంది, చక్కగా ప్యూర్ వచ్చింది, ప్లస్ మంచి చికెన్ క్యారీ వచ్చింది, బెనారసి మంచి బోర్డర్.
ఆ! దానికి బనారసి బార్డర్ మళ్ళీ. హ్మ్.
ఇవి కూడా సిక్స్ దాకా ఉన్నాయండి శారీస్.
ఆ! అవునండి. ఫోర్ థౌసండ్ ఎయిట్ ఫిఫ్టీ మన దగ్గర ట్యాగ్ ప్రైజే అన్‌బీటబుల్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను కాదు.
అవును,
దాంట్లో మళ్ళీ ఆఫర్.
ఇది కూడా చాలా బాగుంది కలర్, మంచి డిఫరెంట్ కలర్.
ఆ! చాలా బాగున్నాయి అక్క. చాలా ఆప్షన్స్ కూడా ఉన్నాయి మనకి.
ఓ కదా, నచ్చిన కలర్కి వెళ్ళొచ్చు.
లైట్ కలర్స్, డార్క్ కలర్స్.
అంటే ఈవినింగ్ ఉన్న పార్టీస్కి మంచిగా డిజైన్ చేసుకుని కట్టుకోవచ్చు అండి. అలాగే ఇవి మేము ఇంకా బయట చూసామని అంటారు, దానికి కూడా నేను కొంచెం వివరణ ఇస్తాను. ఇది జరీ మనకి మంచి క్వాలిటీతో వచ్చింది, ఇక్కడ చూసుకోవచ్చు మీరు. సాధారణంగా ఈ జరీ పిచ్చి జరీలా కనబడుతుంది ఇలాంటి చీరల్లో, మీరు గమనించి చూడండి వస్తాయి.
ఇవి కూడా స్టిఫ్ ఉంటాయా ఆంటీ?
ఇది ఒకవేళ ఇలాంటి క్లాత్లో కొంచెం వాడు తీసుకొచ్చినా ఇంత ప్యూర్ రాదు, ఈ వర్క్ రాదు.
ఇ ఆ!
బాగుందండి, నిజంగా బాగుందమ్మా, చాలా బాగుంది శారీ. పిల్లలకు కొంటూ ఉంటాను కదా.
మనం ఫ్రంట్ అండ్ బ్యాక్ కన్‌ఫ్యూజ్ అవుతాం మనం.
ప్లస్ బ్లౌజ్ కూడా మనకి చక్కగా ప్యూర్ షిఫాన్లో ప్లెయిన్ ఇలా తను కుట్టించుకుంది కాబట్టి చాలా బాగుంది.
ప్యూర్ Shiffon.
ఇలాంటివి ఉన్నప్పుడు బ్లౌజులు తను అనేది ఏంటంటే టూ బై టూ కుట్టు పెట్టాలి కదా.
హ్మ్. హ్మ్. వీటికి నేను నార్మల్ లైనింగే ఎంచుకున్నాను. ఏం కాలేదు.
ఓ ఏం కాలేదు,
ఆ! సిల్క్ కోటాకైతే టూ బై టూ ఆ!
అచ్చా పాడవకుండా ఉంటుంది.
పాడవదు. డ్యూరబిలిటీ ఎక్కువ రోజులు వస్తది.
అవును,
ఈ క్లాత్ అసలు ఏం అవ్వదు.
ఇవి బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
దీనికి అసలు ప్రాబ్లమే లేదు.
క్లాత్ ఫైన్ క్వాలిటీ వస్తుంది, మీరు తెప్పించుకున్నాక మీకే తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
చాలా బాగుంది. అంతా చికెన్ కర్రీ వరకు మనకు పళ్ళు అంతా బాగా ఇస్తారు, లోపల వైపున హాఫ్ వర్క్ వస్తుంది అట్లా.
ఆ! ఇది ప్లీట్స్‌లో హాఫ్ నుంచి వస్తది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తది.
చాలా బాగుంది. కావాలంటే అలా మోడల్ నీలాగా హై నెక్ అది కూడా పెట్టుకోవచ్చు.
ఆ! ఇవి ఫోర్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు డిజైన్‌ని బట్టి, వర్క్‌ని బట్టి ఉన్నాయి.
అచ్చా, దీంట్లో ఉన్న వర్క్ను బట్టి డిజైన్ బట్టి ఆ రెండు ధరలు ఉన్నాయండి.
ఆ!
ఏదున్నా మొత్తానికి flat twenty five.
అన్నిటిపైన twenty five percent off.
ఇది కూడా బాగుంది, బ్లూ మంచిగా ఉంది.
Plain blouse.
బ్లౌజ్ అలా వస్తుంది.
హ్మ్.
కలర్ కూడా చాలా బాగుంది, జరీ బాగుంది ఫస్ట్.
నేను డే అంతా ఉంచుకున్నాను. వెరీ లైట్ వెయిట్, చాలా కం మీరు కూడా కట్టుకోవచ్చు.
అవును, ఎందుకంటే Shiffon ఇష్టపడే వాళ్ళు ఉంటారు, ఇప్పటికీ కూడా బాగా కడతారు.
బావుంటది. అవును. హ్మ్.
అలా ఇష్టపడేవారు కట్టుకోవచ్చు అండి.
నల్ల నలగదు అంత ఈజీగా అస్సలు.
అసలు చాలా లైట్ వెయిట్ ఉంది శారీ కూడా.
ఆ! లైట్ వెయిట్. మనం కొరియర్స్ చేస్తే మన కొరియర్ చార్జ్ కూడా తగ్గిపోద్ది.
<laughs> ఇది కూడా బాగుంది. ఇక్కడే మనకి స్టిచ్చింగ్ కూడా ఉంది కాబట్టి మీరు కావాలనుకుంటే స్టిచ్ చేయించుకుని కూడా తెప్పించేసుకోవచ్చు.
ఆ!
అంటే ఇప్పుడు తను ఎలాగో బ్లౌజ్ వేసుకుంది కాబట్టి మీరు ఐడియా అలా చెప్పి చక్కగా అట్లా డిజైన్ చేయించుకోవచ్చు కూడా.
హ్మ్.
చీర, పీకో ఫాల్, బ్లౌజు రెడీ చేయించుకుని కొరియర్ ద్వారా తెప్పించేసుకోవచ్చు.
అన్నీ ఇక్కడే. హ్మ్.
ఇది కూడా బాగుంది. నెక్స్ట్ సారీ అంటే ఇలా ఫుల్ చికెన్ కారీకి దీనికి కొంచెం ప్రైస్ డిఫరెన్స్ ఉంటుంది.
కొంచెం
అందుకోసం ఫోర్ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ నుంచి five thousand four fifty five hundred ఆ రేంజ్ వరకు ఉన్నాయి.
five hundred. హ్మ్. హ్మ్.
మీకు flat twenty five percent discount.
Twenty five percent off.
ఇది కూడా బాగుంది. బ్యూటిఫుల్ శారీ, మంచి లైట్ కలర్, చాలా అందంగా వచ్చింది.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది విత్ the border. ఇది తక్కువ ఉంటుంది ప్రైస్. ఫోర్ థౌజండ్ ఇది.
అచ్చా, four thousand eight hundred అంతే, ఫోర్ థౌజండ్.
Only four thousand.
దీని మీద మళ్ళీ మనకి చక్కగా Twenty five percent అంటే ఆల్మోస్ట్ థౌజండ్ దాకా తగ్గుతుంది, త్రీకి వచ్చేస్తుంది.
Twenty five percent. అంతే.
అంటే కొంచెం అటు ఇటు అవ్వచ్చు అండో, మీరు ఒకసారి ఫైనల్గా అడగండి.
<laughs>
నాగశ్రీ గారు చెప్పారు నేను అదే డబ్బులు ఇస్తారని అనకండి అన్నారు పాపం.
లేదా అంటే అస్సలు అన్నారు. మీ సబ్స్క్రైబర్స్ చాలా వెరీ వాల్యుబుల్ కస్టమర్స్ అని చెప్పొచ్చు.
నిజంగా చాలా మంచి వాళ్ళు. ఎందుకంటే ఫస్ట్లో తెలియక అలా అనుకునేవారు, కానీ తర్వాత తర్వాత మన నుంచి ఓకే నేను కూడా చేస్తున్న వర్క్ వాళ్ళకి అర్థమవుతుంది.
ఆ!
నేనేంటంటే సరదా, నేను మొన్న నేను మొన్న ఏదో ఒక డిస్కౌంట్లో వేరే చోట చీర ఇప్పించినప్పుడు నాకు సరదా పడిపోయి రెండు కొనుక్కున్నా, బాగున్నాయని అందరికీ చెప్పాడు. అంటే అలా అందరం అనుకుని కొనుక్కుంటున్నాం అనమాట. ఇవ్వాల్సింది ఏంటి, మీరు మంచి ధర ఇస్తే మేము అందరం అలా కొనుక్కుంటాం.
అంతే.
ఇది కూడా మంచి లైట్ కలర్, చాలా బాగుంది.
ఫోర్ థౌజండ్లో ఇంకో కలర్.
నెక్స్ట్ చాలా అందంగా ఉంది శారీ, మంచి కలర్స్ అండి, జరీ కూడా మంచి క్వాలిటీగా ఉంది. సో వీటి మీద ఏంటంటే chiffon sari, pure chiffons with chikankari work, మీకు flat twenty five percent discount. Next fancy tussars, fancy
ఇది ఫ్యాన్సీ టస్సర్లో టిష్యూ.
ఓ tussar,
కానీ మీరు ఫ్యాబ్రిక్ చూడొచ్చు, స్టిఫ్ ఉండదు, వెరీ కంఫర్టబుల్, లైట్ వెయిట్.
అవును కదా, మెత్తగా ఎవరైనా కట్టచ్చు. అసలు క్లాత్ కూడా ఎంత బాగుందోనండి.
చాలా బాగుంది. ఇందులో
డిజిటల్ ప్రింట్ వచ్చింది, చిన్న జరీ బోర్డర్ లాగా వచ్చింది చక్కగా. పళ్ళు మళ్ళీ డిఫరెంట్గా ఉందిగా.
కాంట్రాస్ట్ పళ్ళు లాగా ఇచ్చారు విత్ the contrast blouse.
మనకి ప్యూర్కి వెళ్ళినప్పుడు దేశీ టస్సర్ పళ్ళు ఇచ్చి బ్లౌజ్ ఇస్తారు, అలా దీనికి కూడా మెయింటైన్ చేశారు చూడు కదా,
అలా అలా ఉమ్, ఆ, అంతే. ఈ లైన్స్ కూడా, ఈ వీవింగ్ లైన్స్ కూడా సేమ్ అలాగే ఇచ్చారు.
బాగా ఇచ్చారు. సేమ్ దేశీ టస్సర్లా ఇచ్చారు.
అవును.
ఇక్కడ ఉందమ్మా, ఇది three thousand four fifty ఉంది.
Four fifty, twenty five percent off.
దీని మీద దీని మీద కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే ఆల్మోస్ట్ ఇది కూడా టూ టు త్రీ లోపల వచ్చేస్తాయి. కలర్స్ అయితే చాలా బాగుంది
నెక్స్ట్ వచ్చేవన్నీ ఇప్పుడు టూ టు త్రీ లోపే అంటే ఇంకా మనకి.
అంతే. ఇది కూడా బాగుంది. మనకి ఫ్యాన్సీ టస్సర్లో టిష్యూ తోటి డిజిటల్ ప్రింట్ అంటే లుక్ వైజ్గా చూసుకున్నప్పుడు ఎట్లా ఉందంటే ప్యూర్ టస్సర్లో దేశీ టస్సర్ పళ్ళు పదివేలు అలా వస్తుంటాయి చూడండి, ఆ లుక్లో ఇచ్చారు. క్వాలిటీ కూడా బాగుంది. ఇప్పుడు తను సేల్ చేసే ధర త్రీ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ. దీని మీద మనకి flat twenty five.
Twenty five percent off.
ఇది కూడా బాగుంది కలర్. ఇంకా నెక్స్ట్ ఎటువంటి పట్టులు ఇవన్నీ మీ దగ్గర రావచ్చు?
ఇప్పుడు మనకి నెక్స్ట్ మనది కంచిపట్టు వీడియో ఉంది. గద్వాల్స్ ఉన్నాయి మన దగ్గర. వీడియో చెప్పలేం, బట్ గద్వాల్ అందరు చేస్తున్నారు కదా ఆంటీ, నేను చెయ్యను.
చెప్పలేము అంటే అవును, అలా ఎందుకు అనుకోవాలి, అది ఎవరి కలర్ వారిది, ఎవరి డిజైన్ వారిది.
ఆహా!
అలాగే మనకి ఏంటంటే ఇక్కత్తులు కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి.
ఆ!
మీరు స్టోర్కి రావాలి అనుకుంటే
ఇక్కత్ మనం ఆల్రెడీ చేశాక సోల్డ్ అవుట్ అయ్యాయి, మళ్ళీ వెళ్ళి తెచ్చుకున్నాను నేను.
మళ్ళీ అవును, అప్పుడు బాగున్నాయి కలర్స్ అని చాలా బాగా తీసుకున్నారు.
ఆ!
నెక్స్ట్ వచ్చి చక్కగా జరీకోటా శారీస్ కూడా ఉన్నాయి.
హ్మ్.
ఇక బెనారసీ పట్టు, ఆ తర్వాత ఏంటంటే నారాయణపేట పట్టు, అన్నీ ఆల్మోస్ట్ ప్యూర్లు చాలా మెయింటైన్ చేస్తుంది అమ్మాయి.
చందేరి. హ్మ్.
అంటే డిఫరెంట్ ఉంటుంది, రెగ్యులర్ పట్టులే కానీ ఆ కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. డైరెక్ట్ వీవర్స్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటుంది. సో బాగుంటాయండి. అంటే ఇవి చెప్తావు ఎందుకు గుర్తు చేశారంటే ఇంకా ఎవరు ఇంత దూరం వచ్చాం ఈ చిన్న చీరలేనా అని కాకుండా స్టోర్లో మీకు ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
హ్మ్.
అలాగే వీరిది బొటిక్ కూడా ఉంది కాబట్టి మీరు స్టిచ్ చేయించుకుని మీ ఇంటి శుభకార్యం ఏదైనా ఉంటే మీరు చక్కగా వీళ్ళ సర్వీస్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది ఒక కలర్.
బ్లౌజ్.
ప్రయాణాలకి వాటికి హాయిగా ఉంటాయి, తేలిగ్గా నలగదు.
ఆ! అస్సలు నలగదు. అస్సలు నలగదు ఆంటీ.
పైగా ఈ టిష్యూ యాడ్ అయ్యేటప్పటికి ఎలా ఉందంటే రిచ్ లుక్లో ఉంది చీర.
ఆ! మన ప్యూర్ వస్తాయి కదా ఆ రేంజ్‌లో.
అలా
ఈ రేంజ్ అని మనం చెప్పే వరకు తెలీదు ఈ చీర.
సరే చాలా బాగున్నాయండి. ఇవి త్రీ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీలో ఉన్నాయి. మెటీరియల్ కూడా చాలా బాగుంది, సాఫ్ట్ ఉంది, అక్కడ గుచ్చుకోదు, క్లాత్ కూడా బాగుంది. మీ బడ్జెట్ అనుకూలం అనుకుంటే మీరు చక్కగా ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ ఇస్తుందంటే టూ టు త్రీ లోపల వచ్చేస్తుంది.
అంతే.
ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ముఖ్యంగా నాలుగైదు రకాలు చూస్తూ ఉంటారు కదా, నచ్చిన వారు మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
హ్మ్. అవును.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ ఎంత బాగుందో క్వాలిటీ, బాగా పట్టుకొస్తున్నావు.
టిష్యూ సాఫ్ట్. <laughs> మీకు తెలుసు కదా ఆంటీ.
అంటే ప్యూర్ ఉన్నట్టుగా ఫీల్ ఇచ్చావు, అవడానికి ఫ్యాన్సీయే.
ఆ! యాక్చువల్లీ ఇదంతా ఎక్స్‌పీరియన్స్ మా మమ్మీ నుంచి వచ్చింది. నేను ఆమెతో తిరిగి తక్కువ రేంజ్ అయినా ఎక్కువలా కనిపించేటట్టు కొనుక్కోవాలి అని ఫస్ట్ నుంచి చెప్పేది.
బాగా చెప్పావు
ఆ! అలా అని ఇప్పుడు మనం ఇంత రేంజ్ అయినా కొందరు తక్కువదే తక్కువ కావాలనుకుంటారు అలాంటి వాళ్ళకి.
కదా. చూడ్డానికి ఎలా ఉందంటే మనకి ఏదో అచ్చం ప్యూర్ శారీ గొప్పది కట్టేసినట్టుందండి, అంత బాగుంది చీర.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచి షైనింగ్తో. నేను ఏదో గొప్ప చెప్పట్లేదండి, ఉన్న మాట చెప్పాను. మీరు కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టినాక మీకే అనిపిస్తుంది.
సాఫ్ట్‌గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
చాలా అందంగా ఉంది, సాఫ్ట్, అసలు ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందో.
హ్మ్. హ్మ్.
ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇది త్రీ థౌజండ్ వన్ ఫిఫ్టీ అంతే.
చాలా తక్కువ. అది ఇది ట్వంటీ ఫైవ్ ఇస్తావా?
ఆ! ఇస్తాను.
ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా ఇస్తా.
<laughs> దీని బ్లౌజ్ కూడా చాలా బా వచ్చింది.
బాగుందండి, బాగా వచ్చింది.
ఆ!
ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే మైసూర్ సిల్క్ అలాగుండి టిష్యూ లైట్గా యాడ్ అయింది కదా, బిరుసు చీర అనుకోవడానికి లేదు, మంచి ప్యూర్ క్రేప్లో ఉన్నట్టుగా అలా ఉంది క్లాత్.
ఆ! అస్సలు లేదు.
అండ్ ఇంకొకటి ఏంటంటే తను ఇచ్చిన డిస్కౌంట్ వల్ల మనకు ఇంకా తక్కువకి వచ్చేస్తుంది చీర,
ఒక్కటి కొనుక్కునే దగ్గర రెండు కొనుక్కోవచ్చు.
రెండు కొనుక్కోవచ్చు.
ఆ!
ప్లస్ ఈ ఈ మనకి టిష్యూ పళ్ళు ఈ బోర్డర్ల వలన నాకు కూడా నచ్చింది, ఒకటి కొనుక్కుందామా అని ఆలోచిస్తే ఇంత చెప్తున్నా, బాగుంటుంది కదా, మంచిగా ఉంది.
తీసుకోండి. బావుంటది. మీకు బావుంటది. ఆ!
నేను బ్లౌజ్ కూడా మీరే డిజైన్ చేయండి,
ఆ! నేనే కుట్టిస్తాను ఆంటీ.
చాలా బాగుంది. ఇది కూడా త్రీ థౌజండ్ వన్ ఫిఫ్టీలో వస్తుంది.
ఆ! త్రీ థౌసండ్ వన్ ఫిఫ్టీ.
దీని మీద మీకు flat twenty five percent discount. ఎంత బాగుంది అసలు, చాలా బాగా నచ్చింది నాకు ఇది.
అసలు కట్టినట్టు కూడా లైట్ వెయిట్, నలగదు. మీరు ప్రయాణాలకు ఈజీగా కట్టొచ్చు.
అలా ఉంటుంది చూసినప్పుడు కూడా కొంచెం మనకి ఏదో ప్యూర్ కట్టిన ఫీల్ లానే ఉంటుంది.
అటు ఇటు వెళ్ళడానికి. అది ఆ! అసలు ఈ రేంజ్ అంటే కొత్త స్టాక్.
చాలా వెరైటీగా ఉంది. మార్కెట్లో కూడా మనకి ఎక్కడా తగలలేదండి ఇలాగా, చాలా బాగుంది.
హుహు. హుహు.
మంచి చక్కగా ఉండి టిష్యూ మంచి సాఫ్ట్ వచ్చింది, లోపల ఎక్కడా కూడా రెండు సాఫ్టే, రెండు వైపులా కూడా ఎక్కడా ఇబ్బంది లేదు. Plus digital prints, designer blouse, చాలా బాగుంది.
blouse.
నెక్స్ట్ మరొక డిజైన్,
సెమీ టస్సర్‌లు ఇవన్నీ.
సేమ్ అదే వెరైటీ చూస్తారేమైనా కాంతా వర్క్ అనుకున్నాం కదా, ప్రింట్ వచ్చింది మొత్తం.
ఆ! ప్రింట్.
ఎంత బాగుందో చీర. ఎంత ఉంది ఇది?
ప్రైస్ ఎంత అనుకుంటున్నారు ఆంటీ?
ఈ పరీక్షలు ఎక్కువ పెడుతున్నారండి ఈ మధ్య నాకు.
<laughs> ఇది బ్లౌజ్ మంచి జరీ లైన్స్ తోని. Only two thousand eight fifty.
చాలా బాగుంది. టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ, మళ్ళీ దీని మీద మాకు ఫ్లాట్ Twenty five, చాలా తగ్గుతుంది.
Twenty five.
క్లాత్ బాగుంది, మంచిగా ఉంది. నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. ఎంత బాగుందో. మీకు నచ్చితే చెక్స్ వచ్చింది, చాలా అందంగా ఉంది డిజైనర్ శారీ లాగా, కంప్లీట్ లైట్ వెయిట్,
ఫాల్ ఉంటుంది మంచిగా. చిన్న ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు.
హాయిగా ఉంటాయి.
చాలా బాగుంటుంది.
ఏం లేదండి, బ్లౌజ్ రొటీన్ టైలర్స్కి ఇచ్చేస్తే నాకు ఇంతకుముందు వీడియోలో వేసుకున్నా లూజ్ లూజ్, అలా కాకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వేసుకున్నా అంటే ఇది ప్యూర్లానే ఉంటుంది కదా.
అంతే.
ఇది నెక్స్ట్, ఇది కూడా చాలా బాగుంది, మంచి క్వాలిటీ తోటి ఉంది. డోరియా లాగా వచ్చింది శారీ అంతా, డిజిటల్ ప్రింట్. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
ప్లెయిన్ వస్తుంది. ఇట్లా సెల్ఫ్ ప్రింట్ వస్తుంది. డిజైనర్ blouse.
చాలా బాగున్నాయి. Budget range saris, మంచి బడ్జెట్లో వస్తుంది.
ఆ budget range two thousand seven fifty.
ఇది కూడా అంతే, Two thousand seven ఫిఫ్టీలో ఉంది, twenty five percent discount.
Twenty five.
Next sari, పైగా ఈ పొడుగు కూడా నెరవ కూడా చాలా బాగుందండి,
Two thousand seven fifty.
చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది.
మీరు సెమీ టసర్స్ మీరు సెమీ టసర్స్ ఎక్కడ చేయలేదు.
ఇవైతే అసలు మరీ బాగున్నాయి.
అందుకే చూసి చూసి.
పెడుతున్నారు సెమీ టస్సరు, కానీ ఇందులో ఇంకా క్వాలిటీ దిగిపోతుంది.
ఆ!
వస్తుంది ఈ క్వాలిటీగా మనకి చక్కగా ఇలా మెత్తగా ఇలా లేదండి, ఇలా ఉంటే బాగానే ఉంటుంది.
నలగదు కూడా ఆంటీ చూడండి. అంటే కట్టుకోవచ్చు హ్యాపీగా ఎక్కడికన్నా.
ఫైన్ క్వాలిటీ, ఫైన్ క్వాలిటీ బెస్ట్ ప్రైస్లో ఉంది.
ఆ! మీరు మార్నింగ్ నుంచి ఆఫీస్‌కి కట్టుకున్న కంఫర్టబుల్ ఉంటుంది. Only two thousand eight fifty.
Plus దాని తోడు కలర్స్ కూడా నువ్వు ఏంటంటే మంచి లైట్ షేడ్స్ బాగా వేసావు కదా, కూల్గానండి ఈ వర్షాకాలానికి హాయిగా ఉంటాయి.
ఆ! ఇది బ్లౌజ్.
లేదు వచ్చేది దసరా, బడ్జెట్ రేంజ్లో చాలా అనుకుంటే ఇందులోనే నాలుగైదు చీరలు అలా బుక్ చేసుకోవచ్చు, చాలా బాగున్నాయి.
అంతే.
నెక్స్ట్ శారీస్, ఇది కూడా చాలా బాగుంది. ఇదంతా ఏంటంటే మనకి కాంతా వర్క్ ఇచ్చారు. చిన్న మనకి మంగళగిరి బోర్డర్ స్టైల్ వచ్చింది, చాలా అందంగా ఉంది ఇది కూడా. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ, ఇంకా చాలా ఉన్నాయి. మీకు ఒకవేళ ఎన్ని కావాలన్నా కూడా వాళ్ళు సప్లై చేస్తారు. అంటే ఎన్ని కావాలన్నా కూడా ఆర్డర్ పెట్టుకుంటే ఇవ్వగలుగుతారు. ఇదే క్వాలిటీ తెప్పించుకోండి, బాగున్నాయి.
Only two thousand eight fifty.
Next different design ఉండేటప్పటికి చాలా ఏదో ప్యూర్ శారీస్ లాగా బాగా కనబడుతున్నాయి. అంటే ఇది మనకి ఎక్కువ ప్రింట్ వస్తుంది, సాధారణంగా టస్సర్ మీద వస్తుంది, ఇది రెప్లికా.
Eco print టైప్లో రెప్లికా. అవును.
మనకి టస్సర్లో ప్యూర్ టస్సర్లో ఈ లీవ్స్ అండి, ఈ ఆకులు పెట్టేసి చేయడం చాలా ప్రాసెస్ ఉంటుంది.
ఇండోనేషియాలో అవుతుంది బేసికలీ ఆ ప్రాసెస్.
ఇండోనేషియాకి వెళ్ళి అది తయారయ్యి వెనక్కి వస్తుంది.
<laughs>
అలాంటిది ఇప్పుడు మన ఫ్యాన్సీలో వచ్చేస్తున్నాయి.
అవును.
ఇది కూడా బాగుంది, three D design style.
చాలా వెతకాలంటే is ఈజీగా ఏం దొరకట్లేదు.
ఇది కడితే అందంగా ఉంటుంది, కలర్ కానీ డిజైన్ కానీ కడితే అందం ఇస్తుంది.
అవును. చూస్ ఇది చూడండి అసలు ప్యూర్కి తీసి పడేయకుండా ఉంది.
ఇది కూడా బాగుంది, మంచిగా చిన్న జరీ బార్డర్ తోటి చాలా అందంగా వచ్చింది.
దీని బ్లౌజ్ కూడా మంచి టిష్యూ బ్లౌజ్.
దాన్నే ఇప్పుడు నీ బ్లౌజ్ లాగా ఏదైనా కొంచెం డిజైన్ చేసుకుని మనకు అలాగా పిల్లలైతే ఇంకా బాగా స్లీవ్లెస్లో వేసుకుని అలా హైలైట్ చేస్తే ఇంకా బాగుంటుంది.
అవును. అవును. అవును.
ఇది కూడా బాగుంది.
ఇది బ్లౌజ్.
వావ్, బ్యూటిఫుల్ శారీస్ అండి, ఎంత బాగున్నాయో. Sampradaya Designer Studio మనకి Gachibowli లో ఉంది. మీకు నేను వీరికి సంబంధించిన ఫోన్ నెంబర్స్, అడ్రస్ అన్నీ కూడా ఇస్తానండి. ఇంకా చాలా కలెక్షన్ ఉంటాయి ఇలాంటివన్నీ కూడా. మనం వీడియోలు అన్నీ పెట్టలేము, అలాగే వీడియోలు ఎంత ఎక్కువైనా బోర్ అవుతుంది. చక్కగా ఎంతవరకు అంతవరకు చాలా చక్కగా పెట్టింది ఆ అమ్మాయి. మీకు నచ్చిన శారీ ఏదైనా ఉంటే మీరు పిక్ తీసుకోండి, మీరు హర్షకు పంపించి శారీని బుక్ చేసుకోవచ్చు. లేదు స్టోర్కి వస్తాం అనుకునేవారు మీరు వారికి ఫోన్ కాల్ చేస్తే చక్కగా మీకు లొకేషన్ కూడా పంపిస్తారు.
ఇది బ్లౌజ్.
కదా, చాలా బాగుంది. ఈ బ్లౌజ్ ఎలా వెళ్తే బాగుంటుంది?
ఇది బ్యాక్ హై నెక్ అలా వేసుకుంటే ఈ డిజైన్ ఎక్కువ కట్ అవ్వదు, ఎక్కువ డిజైన్ కనిపిస్తుంది, అలా బాగుంటది.
అలా వస్తే కట్ట, కానీ భలే ఉంది కలర్ కానీ డిజైన్ కానీ, ఏదో ప్యూర్లో
ఆ. దీనికి మళ్ళీ జామ్దాని, అది మస్లిన్ పళ్ళు లాగా వస్తుంది పళ్ళు కూడా.
ఎన్ని సోకులు వచ్చాయి చీరకు అసలు కదా.
<laughs> రేట్ రేట్ కూడా చాలా తక్కువ.
చూడండి ఎంత బాగుంది. రేట్ ఏమో తక్కువ, ఇదేమో ఫ్యాన్సీ టస్సరు.
ఆ.
ఇక్కడ చూడండి ఎంత బాగుందో, అదిరిపోతుంది కట్టుకుంటే నిజంగా.
మస్లిన్. ఆ.
కలర్స్ అలా ఉన్నాయండి కట్టుకుంటే.
ఆ.
బడ్జెట్ రేంజ్, నీట్గా బ్లౌజ్, చక్కగా చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటి కట్టుకోవచ్చు, కిట్టి పార్టీస్కి అలా కట్టుకోవచ్చు. ఇంకా చాలా ఉంటాయి, మీరు స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. Sampradaya Designer Studio Gachibowli. ఇవాళ చూపించిన అన్ని శారీస్ మీద కూడా ఫ్లాట్ ట్వంటీ ఫైవ్. ఇక ప్యూర్ సిల్క్ శారీస్ అయితే మీకు అలా ఐదు వేల రూపాయలకి వచ్చేస్తాయి. అంటే మీనాకారి వీవింగ్ తోటి అలా. మీరు ఆల్రెడీ మార్కెట్లో అన్నీ చూస్తున్నారు, మీకు తెలుస్తుంది కాబట్టి దాన్ని బట్టి మీరు రేట్ కంపేర్ చేసుకుని హాయిగా మీకు నచ్చిందంటే మీరు తీసుకోవచ్చు. నేను చూసినంత వరకు కూడా క్వాలిటీ బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఫైనల్ డెసిషన్ మీది, నా పని అయిపోయింది అంతే.
అంతే. అంతే. <laughs>
Thank you so much.